మన యొక్క గాయత్రి కళాశాల విద్యార్థులు చక్కగా పర్యావరణాన్ని ఇలా రక్షించాలి అని చెప్పేసి ఈ రోజు నేను కేవలం పోస్టర్ ని మాత్రమే రిలీజ్ చేశాము గాయత్రి కళాశాల యాజమాన్యంతో. కానీ ఇంతకు మించి అని చెప్పేసి ఈ రోజు మన యొక్క పర్యావరణాన్ని రక్షించడానికి మన యొక్క గాయత్రి డిగ్రీ అండ్ పీజీ కళాశాల విద్యార్థులు first year, second year and third year విద్యార్థులందరూ కూడా ఇంకో రకంగా కూడా పర్యావరణాన్ని కాపాడవచ్చు అని చెప్పేసి ఈరోజు turmeric idol and clay idol and vegetable Ganesh Idol ని ప్రిపేర్ చేయడం జరిగింది. గట్టిగా వాళ్ళందరికీ చప్పట్లతో వాళ్ళందరినీ కూడా ఆ, శుభాకాంక్షలు తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. Now I invite the first third year, final year students, please come forward to explain your clay Ganesha. How do you protect your Paryavaran? Please come forward.
ముఖ్యంగా ఈరోజు మన కళాశాలలో మట్టి వినాయకుడినే వాడాలి అని, పర్యావరణాన్ని రక్షించాలని ఒక మంచి ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పరిచారు. ముఖ్యంగా ఇక్కడ అంటే మనం పిఓపి కాకుండా వివిధ రూపాల్లో కూడా వినాయకుడిని తయారు చేయొచ్చు. ఇలా మన పసుపుతో కానీ, వెజిటేబుల్స్తో కానీ, ఇక్కడ మన బంకమట్టితో కానీ ఇలా చేయొచ్చని కూడా ఇక్కడ మీకు ఎగ్జాంపుల్ కూడా చూపించడం జరిగింది. ముఖ్యంగా ఈ పిఓపి వల్ల పిఓపి వల్ల వినాయకుని తయారు చేసి చెరువులో వేయడం మూలాన ఆ యొక్క లేయర్లో ఆ లేయర్ అంతా కూడా వాటర్ ఇనికిపోకుండా అలాగే ఉండి దాంట్లో ఉన్న జలచరాలకు ముఖ్యంగా హాని కలుగుతుంది. అందులో చెరువులో ఎన్నో రకాల జీవజాతులు జీవిస్తాయి కాబట్టి అవి ప్రామాణి అదే వాటి ప్రాణానికి ముప్పు ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి మట్టి వినాయకుడినే వాడాలి అనే యొక్క ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది. మట్టి వల్ల ఏంటంటే మట్టి వినాయకులు తొందరగా కరిగిపోతారు. దాన్ని తర్వాత మనం అది దాంట్లో ఉన్న మట్టిని కూడా అదే పొలాలలో కానీ చేనులలో కానీ వేస్తే ఆ నేల కూడా సారవంతంగా అవుతుంది. అదే పిఓపి చేస్తే ఆ విధంగా కాదు, ఇటు చెరువుకు నష్టం, అటు మనం పొలాలు వేసుకున్నా కూడా నష్టమే జరుగుతుంది. కాబట్టి మనందరం కూడా ఈ యొక్క పర్యావరణాన్ని రక్షించే కార్యక్రమంలో అందరం కూడా మట్టి వినాయకుడినే వాడదాం, మట్టి వినాయకుడినే పూజిద్దాం. ముఖ్యంగా దీంట్లో వాడే ప్రతిదీ కూడా అంటే పర్యావరణాన్ని పరిరక్షణ సూచిస్తుంది. మనం వినాయకునికి వాడే గరక కావచ్చు, పత్రి కావచ్చు, వాడే ప్రతిది కూడా ఏ ఆకైనా కూడా మనం చెరువులో వేస్తే ఎందుకు వేస్తామంటే ఆకు వల్ల చెరువు అనేది శుద్ధి అవుతుంది. నీరు శుద్ధి కావడం కోసం ఆ పూజించి ఆ యొక్క పత్రిని అందులో వేయడం మూలాన ఆ నీరు అనేది శుద్ధి జరుగుతుంది. అదేవిధంగా మట్టి వినాయకుడు అందులో కరిగి అందులో ఉన్న మట్టి కూడా సారవంతంగా అవుతుందని చెప్పేసి ఈ విధంగా పర్యావరణాన్ని రక్షించే విధంగానే మన పూర్వీకులు ఈ యొక్క ఈ విధంగా పూజా విధానాన్ని చేయడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా విఘ్నేశ్వరుడు అంటాం. విజ్ఞా అంటే మీకు విజ్ఞానాన్ని అందించేవాడు విఘ్నేశ్వరుడు, విద్యకు అధిపతి. కాబట్టి మీరు చదువుకునే విద్యార్థులందరికీ కూడా విఘ్నేశ్వరుని ఆధారణ అనేది ఎంతో ముఖ్యం. ఎందుకంటే మనం వినాయకుని ద్వారా ఎన్నో నేర్చుకోవచ్చు. వినాయకుని యొక్క మన రూపం రూపంలోనే ప్రతిదీ కూడా మనం ఆ జీవితంలో ఆచరించే విధంగా ప్రతిదీ కూడా మనకు కనబడుతుంది. ముఖ్యంగా వినాయకుని తల పెద్దగా ఉంటుంది. అంటే మన జీవితంలో ఏదైనా కూడా చాలా పెద్దగా ఆలోచించాలి, మన ఆలోచనలంతా పెద్దగా ఉండాలని సూచిస్తుంది. వినాయకుని యొక్క కళ్ళు చిన్నగా ఉంటాయి. మనం ప్రతిదీ కూడా సూక్ష్మంగా పరిశీలించాలి. జీవితంలో ఏదున్నా కూడా చాలా సూక్ష్మంగా పరిశీలించి నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి వినక వినాయకుని కళ్ళు సూచిస్తాయి. అదేవిధంగా నోరు కూడా చిన్నగా ఉంటుంది, అంటే మనం మితంగా మాట్లాడాలని సూచిస్తుంది. చెవులు పెద్దగా ఉంటాయి. చెవులు పెద్దగా అంటే ఎక్కువ వినాలి అని, మనం విని ఎక్కువ వినాలి, తక్కువ మాట్లాడాలని ఆ విధంగా సూచిస్తుంది. కడుపు బొజ్జ చాలా పెద్దగా ఉంటుంది. అంటే మనం ఎలాంటి చాలా కొన్ని కొన్ని విషయాలు ఉంటాయి, మనం బయటికి చెప్పలేని విషయాలు, కొన్ని అన్ని కొన్ని విషయాలు చెప్తే సమస్యలు ఎదురవుతాయి. అలాంటి విషయాలు ఏమైనా ఉంటే మనం కడుపులోనే దాచుకోవాలి కానీ ఇతరులకు చెప్పకూడదని చెప్పేసి సూచిస్తుంది. అదేవిధంగా వినాయకుని చేతిలో గంట ఉంటుంది. అంటే అదొక మన విశ్వానికి, ప్రపంచానికి ఆ గంట అనేది విజ్ఞానాన్ని, అంటే ప్రపంచానికి జ్ఞానబోధను అది సూచిస్తుంది. దాని యొక్క శబ్దం ద్వారా ప్రపంచానికి జ్ఞానాన్ని అందించే విధంగా సూచిస్తుంది. కాబట్టి విక వినాయకుని ద్వారా మన జీవితంలో ఆచరించేటి ఎన్నో నేర్చుకోవచ్చు. కాబట్టి ఆ విధంగా నే నేర్చుకొని మంచి మీరు ఒక దృఢ సంకల్పంతో మీ యొక్క చదువులో రాణించాలని, మీ యొక్క లక్ష్యాన్ని చేరాలని ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.